Hello friends, welcome back to our channel. ఇవాల్టి స్పెషల్ Sunday వీడియో అనమాట. fish fry చేస్తున్నాను. అందరి ఇళ్ళలో Sunday స్పెషలే ఉంటుంది కదా. ఇవాళ fish, ఓన్లీ Sunday fish అనమాట. ఇక్కడ fry చేస్తున్నా. ఇక్కడేమో కర్రీ అయిపోయింది, ఇప్పుడైంది. స్టవ్ ఆఫ్ చేశాను. ఆల్రెడీ కొన్ని పీసెస్ అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఉప్పు కారం, లెమన్, జింజర్ గార్లిక్ వేసి కలిపి పెట్టిన. మళ్ళీ తర్వాత ఫిష్ది కర్రీది, అదే పులుసుది fry అవుతుంది, సారీ సారీ మసాలా అవుతుంది కదా, ఆ మసాలా వేసి కలిపాను అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ టైం ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం. ఎప్పుడైతే నార్మల్గా పెనం పైన చేస్తాను, ఇవాళ డీప్ ఫ్రై చేస్తున్నాను. మొత్తం ఫిష్కి ఆయిల్ బాత్ అనమాట. ఫస్ట్ టైం రెగ్యులర్ చేయను కాబట్టి ఓకే అనమాట. ఇక్కడ ఈ శారీస్ ఏంటంటే క్లియరెన్స్ సేల్లో నేను మగువ స్టోర్స్ ఛానల్ నాది ఇంకొక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. క్లియరెన్స్ సేల్లో అన్నీ పెట్టేశాను. సో ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇంకా వీడియోస్ చూ ఏమంటారు ఆ తీస్తూనే అవి వీడియోస్ అప్లోడ్ అయ్యేలోపు నేను ఇక్కడ ఈ లెహంగా అవన్నీ కుట్టేస్తున్నాను అనమాట. Kids lehengas, free size lehengas, ఇంకా జెమిచు శారీస్, ఇంకా కొన్ని light weight saris, georgette saris అవన్నీ ఉన్నాయన్నమాట. బ్లౌజెస్ అవన్నీ కూడా ఆఫర్లో పెట్టేసిన, కావాలంటే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా లెహంగా కంప్లీట్ అయిన తర్వాత ఇదన్నమాట లుక్. అంటే ఇది యాక్చువల్లీ మా పెద్ద పాపది, సైజు కొంచెం ఎక్కువ తక్కువ కొద్దిగా అనమాట. నా సైజే కొంచెం పెద్దగానే కుట్టిన, ఎందుకంటే ఇంకా పెరిగే పిల్లలు కాబట్టి అలా పెద్దగా కుట్టాను. కాకపోతే నేను లుక్ కోసం అని చున్నీ సెట్ అవుతుందా లేదా అని కొంచెం ఇలా వేసుకొని చూసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ మీషోలో వాల్ క్లిప్స్ ఇవి ఆర్డర్ ఇచ్చాను. ఎవరికైనా కావాలంటే ఇక్కడ దాని కోడ్ స్క్రీన్ షాట్ పెడతాను, కావాలంటే చెక్ చేసి తీసుకోండి. ఓకే అండి, ఇవాళ వీడియో చిన్న వీడియో అనమాట. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ రావట్లేదు కాబట్టి నేను చిన్న చిన్నగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చితే please do like, share and subscribe. Bye friends.